సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు ఎట్టకేలకు పోస్టింగ్ లభిస్తోంది. హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఆయనపై ఉన్న సస్పెన్షన్ను ఎత్తివేసి పోస్టింగ్ ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి అయిన ఏబీ వెంకటేశ్వరరావు తనపై ఏపీ ప్రభుత్వం విధించిన సస్పెన్షన్ను సవాల్ చేస్తూ క్యాట్, హైకోర్టు, సుప్రీంకోర్టులను ఆశ్రయించి అన్ని చోట్లా గెలిచారు. అయినా ఏపీ ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తూ ఉండడంతో మరోసారి హైకోర్టును ఆశ్రయించగా క్యాట్ ఉత్తర్వులపై జోక్యం చేసుకోబోమంటూ ఏబీవీకి అనుకూలంగా తీర్పు లభించింది. దీంతో గత్యంతరం లేని స్థితిలో ఏపీ ప్రభుత్వం దిగొచ్చి ఎట్టకేలకు ఆయనకు మే ముప్పై ఒకటి శుక్రవారం పోస్టింగ్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఆయనకు ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా పోస్టింగ్ ఇస్తూ ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు సీనియర్ ఐపీఎస్ ఏబీవీకి ఇదే రోజు పదవీ విరమణ చేసే రోజు కావడం గమనార్హం. దీంతో ఏపీ ప్రభుత్వంపై పోరాడి పోస్టింగ్ సాధించి పదవీ విరమణ చేయనున్న ఏబీ వెంకటేశ్వరరావును ఘనంగా సత్కరించాలని ఆయన అభిమానులు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు సెక్రటేరియట్లో సాయంత్రం ఆయన విధులు ముగించుకుని బయటకు రాగానే ఘన సత్కారం చేసేందుకు ఏర్పాట్లు చేశారు. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు ఎట్టకేలకు పోస్టింగ్ లభిస్తోంది. హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఆయనపై ఉన్న సస్పెన్షన్ను ఎత్తివేసి పోస్టింగ్ ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి అయిన ఏబీ వెంకటేశ్వరరావు తనపై ఏపీ ప్రభుత్వం విధించిన సస్పెన్షన్ను సవాల్ చేస్తూ క్యాట్, హైకోర్టు, సుప్రీంకోర్టులను ఆశ్రయించి అన్ని చోట్లా గెలిచారు. అయినా ఏపీ ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తూ ఉండడంతో మరోసారి హైకోర్టును ఆశ్రయించగా క్యాట్ ఉత్తర్వులపై జోక్యం చేసుకోబోమంటూ ఏబీవీకి అనుకూలంగా తీర్పు లభించింది. దీంతో గత్యంతరం లేని స్థితిలో ఏపీ ప్రభుత్వం దిగొచ్చి ఎట్టకేలకు ఆయనకు మే ముప్పై ఒకటి శుక్రవారం పోస్టింగ్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఆయనకు ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా పోస్టింగ్ ఇస్తూ ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు సీనియర్ ఐపీఎస్ ఏబీవీకి ఇదే రోజు పదవీ విరమణ చేసే రోజు కావడం గమనార్హం. దీంతో ఏపీ ప్రభుత్వంపై పోరాడి పోస్టింగ్ సాధించి పదవీ విరమణ చేయనున్న ఏబీ వెంకటేశ్వరరావును ఘనంగా సత్కరించాలని ఆయన అభిమానులు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు సెక్రటేరియట్లో సాయంత్రం ఆయన విధులు ముగించుకుని బయటకు రాగానే ఘన సత్కారం చేసేందుకు ఏర్పాట్లు చేశారు. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు ఎట్టకేలకు పోస్టింగ్ లభిస్తోంది. హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఆయనపై ఉన్న సస్పెన్షన్ను ఎత్తివేసి పోస్టింగ్ ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి అయిన ఏబీ వెంకటేశ్వరరావు తనపై ఏపీ ప్రభుత్వం విధించిన సస్పెన్షన్ను సవాల్ చేస్తూ క్యాట్, హైకోర్టు, సుప్రీంకోర్టులను ఆశ్రయించి అన్ని చోట్లా గెలిచారు. అయినా ఏపీ ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తూ ఉండడంతో మరోసారి హైకోర్టును ఆశ్రయించగా క్యాట్ ఉత్తర్వులపై జోక్యం చేసుకోబోమంటూ ఏబీవీకి అనుకూలంగా తీర్పు లభించింది. దీంతో గత్యంతరం లేని స్థితిలో ఏపీ ప్రభుత్వం దిగొచ్చి ఎట్టకేలకు ఆయనకు మే ముప్పై ఒకటి శుక్రవారం పోస్టింగ్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది.
ఆయనకు ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా పోస్టింగ్ ఇస్తూ ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు సీనియర్ ఐపీఎస్ ఏబీవీకి ఇదే రోజు పదవీ విరమణ చేసే రోజు కావడం గమనార్హం. దీంతో ఏపీ ప్రభుత్వంపై పోరాడి పోస్టింగ్ సాధించి పదవీ విరమణ చేయనున్న ఏబీ వెంకటేశ్వరరావును ఘనంగా సత్కరించాలని ఆయన అభిమానులు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు సెక్రటేరియట్లో సాయంత్రం ఆయన విధులు ముగించుకుని బయటకు రాగానే ఘన సత్కారం చేసేందుకు ఏర్పాట్లు చేశారు.